తెలుగు ఇండస్ట్రీలో నాలుగు దశాబ్దాలుగా ఉండి విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న నటుడు kota srinivasarao ఇప్పుడు ఈ లోకం నుండి శాశ్వతంగా దూరం కావడంతో తెలుగు ప్రేక్షకులు తట్టుకోలేకపోతున్నారు. గత కొన్ని రోజుల నుండి అనారోగ్య సమస్యతో బాధపడుతున్న ఆయన ఆదివారం రోజున ఉదయం తుది శ్వాస విడిచారు. అయితే ఈ సమయంలో ఓవైపు ఆయన సంపాదించిన ఆస్తుల గురించి బాగా హాట్ టాపిక్గా మారింది. అంతేకాదు, kota srinivasarao వీలునామా కూడా బయటపడిందని, అన్ని ఆస్తులు వారికి అని తెలుస్తుంది. ఇంతకు కోట శ్రీనివాసరావుకున్న ఆస్తులెంత? వారసుడికి కాకుండా ఈ ఆస్తులు ఎవరికి రాయించారు? ఆయనకు ఈ పరిస్థితి రావడానికి కారణమేంటి? కోట కొడుకు చనిపోవడానికి కారణమెవరు? తన కొడుకుని పాడపై చూడలేక కోట ఏం చేశారు? అసలు కోట గారి బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలుగు ఇండస్ట్రీలో నవరసాల నటుడిగా ఎంతో గొప్ప స్థాయికి చేరుకున్న kota srinivasarao తనకంటూ చెరగని ముద్ర వేసుకున్నారు. ఏ పాత్రకైనా సరే సరైన న్యాయం చేసేవారు. అలాంటి గొప్ప నటుడు ఇప్పుడు ఈ లోకంను వదిలి వెళ్ళడం నిజంగా బాధాకరం. ఎనభై మూడేళ్ల వయసున్న కోట గారు వయసు మీద పడడంతో గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఆ మధ్యనే ప్రొడ్యూసర్ అండ్ కమీడియన్ అయిన బండ్ల గణేష్ kota srinivasarao గారిని కలిసి ఆయనతో అక్కడ దిగిన ఓ ఫోటోని ఆన్లైన్లో షేర్ చేయగా, ఆ ఫోటోలో కోట గారు ఒళ్ళంతా పుండ్లతో కుడికాలి బొటన వేలు తీసేసి బ్యాండేజ్లతో దారుణమైన స్థితిలో ఉండటాన్ని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆయన పరిస్థితి చూసి చాలా బాధపడ్డారు. ఇక అంతలోనే ఆయన ఆరోగ్యం మరింత దారుణంగా మారడంతో ఆదివారం అనగా జూలై పదమూడున తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో హైదరాబాద్ ఫిలిం నగర్లోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు. ఈయన మరణంతో ప్రధాని నరేంద్ర మోదీతో పాటు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, సినీ రాజకీయ ప్రముఖులు తట్టుకోలేక సంతాపం తెలపగా ఆదివారం సాయంత్రం జూబ్లీహిల్స్లోని మహాప్రస్థానంలో ఆయన అంత్యక్రియలు ముగిశాయి. అయితే కోట గారు ఇండస్ట్రీకి వచ్చి ఇప్పటికీ వేల కోట్ల ఆస్తులు సంపాదించగా ఇప్పుడు ఆ ఆస్తులు మొత్తం ఎవరికి అనే చర్చ జరుగుతున్నాయి. కారణం, కోట గారి కొడుకు కూడా మరణించడంతో ఈ ఆస్తులన్నీ ఎవరికి చెందుతాయని చర్చలు జరగగా ఈ క్రమంలో కోట గారి వీలునామా బయటపడినట్లు తెలిసింది. ఇక అందులో తన వేల కోట్ల ఆస్తులలో కొంత తన భార్య రుక్మిణికి, అలాగే కొడుకు పిల్లలైన శ్రీనివాస్, హర్షలకు కూడా కొంత ఆస్తులు చెల్లుతాయని రాయించినట్లుగా తెలిసింది. అంతేకాదు, కోట గారికి సమాజ సేవ మీద బాగా ఆసక్తి ఉండడంతో కొంత ఆస్తి అనాథాశ్రయాలకు కూడా రాసిచ్చినట్లు తెలుస్తుంది. ఇక ఈయనకు ఇద్దరు కూతుర్లుండగా వారికి పెళ్లి సమయంలోనే కట్నం కింద బాగా ఆస్తులు ఇచ్చారట. అందుకే ఇప్పుడు తన కొడుకు పిల్లలకు భార్యకి ఇచ్చారని తెలిసింది. ఇక కోట గారి బ్యాక్గ్రౌండ్ ఏంటి, సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చారనే విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. kota srinivasarao గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై పదిన ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో సీతారామాంజనేయులు లక్ష్మమ్మ అనే దంపతులకు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఈయనకి నరసింహారావు అనే ఒక అన్న, శంకర్రావు అనే తమ్ముడు ఉండగా వీరితో పాటు ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నారు. కోట గారి తండ్రి సీతారామాంజనేయులు గారు అప్పట్లోనే ఎంబీబీఎస్ వరకు చదివి కంకిపాడులోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేసేవారు. ఇక ఆయన తనలాగే తన పిల్లలు కూడా డాక్టర్ని చేయాలని అనుకున్నారు. కానీ ఆయన పెద్ద కొడుకు నరసింహారావుకి చిన్నప్పటి నుండి నాటకాల మీద బాగా ఇష్టం ఉండడంతో చదువు అంటే అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. దాంతో ఆయన తన తండ్రి కోసం ఎలాగోలా ఇంటర్ కంప్లీట్ చేసి ఒక డ్రామా కంపెనీలో చేరి ఊరూరు తిరుగుతూ నాటకాలు వేస్తుండేవారు. ఇక kota srinivasarao గారికి కూడా తన అన్నలాగే చిన్నప్పటి నుండి నాటకాల మీద ఇంట్రెస్ట్ ఉన్నా ఆ విషయం గురించి తన తండ్రికి చెప్పే ధైర్యం లేక కంకిపాడులోని గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఆ తర్వాత ఎంబీబీఎస్ చదువు కోసం చెన్నైకి వెళ్ళారు. కానీ కోట గారికి ఆ ఎంబీబీఎస్ చదువు చాలా కష్టంగా అనిపించింది. అలా ఇష్టం లేకుండా చదువుతున్న టైంలోనే కోట సేవలకి ఇంటికి వెళ్ళగా అప్పుడు ఆయన తన అన్నతో పాటు నాటకాలు చూడడానికి వెళ్ళాడు. ఇక అప్పుడు తన అన్న యాక్టింగ్కి జనాలు చప్పట్లు కొడుతూ బాగా మెచ్చుకోవడంతో ఆయనకి కూడా నటించాలనే కోరిక మళ్ళీ పుట్టి తన అన్న యాక్ట్ చేస్తున్న డ్రామా కంపెనీలోనే చేరి చిన్న చిన్న పాత్రలు చేసేవారు. అయితే కొన్ని రోజులకే ఈ విషయం ఆయన తండ్రికి తెలియగా అప్పుడు కోట గారు కొంచెం ధైర్యం తెచ్చుకొని తన ఎంబీబీఎస్ చదవలేను అని చెప్పి బీకామ్ డిగ్రీ చదువుకుంటూ నాటకాలలో నటిస్తానని తెలిపారు. దాంతో కోట గారి నాన్న చేసేదేం లేక ఒప్పుకున్నారు. అలా కోట గారు చదువుకుంటూనే తన అన్నతో కలిసి నాటకాలు వేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. మరోవైపు తన డిగ్రీని పూర్తి చేయగా ఆయనకి అప్పుడు ఎస్బీఐ బ్యాంక్లో జాబ్ కూడా వచ్చింది. ఇక అప్పటి నుండి ఆయన ఆ జాబ్ చేసుకుంటూనే నాటకాలు వేసేవారు. అలా ఆ రెండింటిని మెయింటైన్ చేస్తున్న టైంలోనే కోట గారికి రుక్మిణి అనే అమ్మాయితో పంతొమ్మిది వందల అరవై ఆరులో పెళ్ళైంది. ఇక పెళ్లి తర్వాత కోట గారికి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అవ్వగా ఆయన అక్కడికి షిఫ్ట్ అయి ఉదయం బ్యాంక్కి వెళ్తూ సాయంత్రం రవీంద్ర భారతిలో నాటకాలు వేసేవారు. అప్పుడే కోట గారికి ప్రసాద్ అనే ఒక కొడుకు, ఇద్దరు అమ్మాయిలు జన్మించారు. అప్పట్లో నాటకాలు వేస్తూ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ లాంటి వాళ్ళు సినిమాలోకి వెళ్ళి పెద్ద స్టార్స్ అవ్వడంతో కోట గారికి కూడా సినిమాల్లో నటించాలనే ఆశ పుట్టింది. ఆ టైంలోనే కోట గారు రవీంద్ర భారతిలో ప్రాణం ఖరీదు అని నాటకం వేస్తుండగా అక్కడికి వచ్చిన క్రాంతి కుమార్ అనే డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ ఆ నాటకం బాగా నచ్చి దాన్ని ఒక సినిమాగా తీయాలని అనుకొని ఆ నాటకం వేసిన అందరికీ సినిమాలో ఛాన్స్ ఇచ్చాడు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయిన ఈ ప్రాణం ఖరీదు సినిమాతోనే మెగాస్టార్ చిరంజీవి సినిమా ఇండస్ట్రీకి పరిచయం అవగా అందులో kota srinivasarao గారు ఒక జూనియర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్లో నటించారు. ఇక అప్పుడే ఒక నాటకంలో కోట గారి పర్ఫార్మెన్స్ని చూసి ఇంప్రెస్ అయిన డైరెక్టర్ టి కృష్ణ గారు తను తీస్తున్న ప్రతిఘటన సినిమాలో కోట గారికి విలన్ రోల్ ఇచ్చారు. ఇక ఆ సినిమాతో కోట గారికి మంచి పేరు రావడంతో ఆ వెంటనే జంధ్యాల గారి అమరజీవి, బాబాయ్ అబ్బాయి సినిమాలు రాగా వాటి వల్ల కూడా కోట గారికి మంచి పేరు వచ్చింది. అలా దాదాపు ఒక ముప్పై నలభై సినిమాలో ఆయన విలన్గా చేశారు. ఇక అప్పటి వరకు అన్ని సీరియస్ క్యారెక్టర్స్ చేస్తున్న కోట గారితో మొదటిసారి జంధ్యాల గారు ఆహనా పెళ్ళంట సినిమాలో ఒక కామెడీ క్యారెక్టర్ చేయించారు. ఇక ఈ సినిమాతో kota srinivasarao అనే పేరు ఇండస్ట్రీ అంతా మార్మోగిపోయింది.
దాంతో ఆ క్రేజ్తో ఆయనకు వరుసగా సినిమా ఆఫర్స్ రావడంతో కోట గారు తను చేస్తున్న బ్యాంక్ జాబ్కి రిజైన్ చేసి ఫ్యామిలీతో సహా చెన్నైకి షిఫ్ట్ అయ్యారు. అయితే అక్కడికి వెళ్ళాక వరుస సినిమాలతో బిజీగా ఉన్న కోట గారికి ఒకరోజు అనుకుని షాక్ తగిలింది. కోట గారి అత్తగారు ఆరోగ్యం బాగోలేక చనిపోవడంతో తల్లి మరణాన్ని భరించలేని కోట గారి భార్య కొన్ని రోజులకే అల్జైమర్స్ లాంటి వ్యాధి బారిన పడ్డారు. దాంతో ఆ రోజు నుండి ఆవిడ భర్త కోట గారిని కానీ పిల్లలను కానీ గుర్తుపట్టలేని స్టేజ్కి వెళ్ళిపోయారు. దాంతో కోట గారి విషయాన్ని ఎవరికి చెప్పకుండా తన పిల్లలతో కలిపి తన భార్యను కూడా ఒక బిడ్డలాగా చూసుకున్నారు. అయితే ఈ విషయం తెలిసిన కోట గారి ఫ్యామిలీ వాళ్ళు ఆయన్ని మరో పెళ్లి చేసుకోమని సలహా కూడా ఇచ్చారు. కానీ అవేవి ఆయన పట్టించుకోకుండా ముప్పై ఏళ్ల భార్యకు సేవలు చేస్తూ వచ్చారు. ఇక కోట గారు తనకున్న క్రేజ్తో అప్పట్లో తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, మలయాళం అంటూ అన్ని లాంగ్వేజెస్లో యాక్ట్ చేశారు. కానీ ఆ తర్వాత అక్కడ పోటీ తట్టుకోలేక ఓన్లీ తెలుగు సినిమాలే చేశారు. ఇక తెలుగులో ఆయనకి ఉన్న గుర్తింపుతో కోట గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ తరపున ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసి గెలిచారు. కానీ రాజకీయాల్లో ఉండే విమర్శలు, వివాదాల వల్ల ఆయన కొంతకాలానికే రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. ఇక అప్పుడే కోట గారు తన పిల్లల్ని సినిమాలోకి తీసుకురావాలని అనుకుంటుండగా సడన్గా ఒకరోజు ఆయన కూతురికి ఒక కార్ యాక్సిడెంట్ జరిగి ఆమె రెండు కాళ్ళు బాగా దెబ్బతిన్నాయి. దాంతో ఆయన చాలా బాధపడ్డారు. ఇక తన కొడుకైన తన సినీ వారసుడిగా తీసుకురావాలని కోట గారు ట్రై చేయగా ఆయన కొడుకు కోట ప్రసాద్ మొదటిసారి జగపతి బాబు నటించిన గాయం టూ సినిమాలో యాక్ట్ చేశాడు. ఇక ఈ సినిమా తర్వాత ప్రసాద్ జేడి చక్రవర్తి తన డైరెక్షన్లో సిద్ధ మూవీలో కూడా నటించారు. ఇక అప్పటికే పెళ్ళై శ్రీనివాస్, హర్ష అనే ఇద్దరు పిల్లలున్న ప్రసాద్ రెండు వేల పది జూన్ పదిన శంషాబాద్ రోడ్లో బైక్పై వెళ్తుండగా లారీ గుద్దడంతో అక్కడికక్కడే చనిపోయారు. అలా తన ఒక్కగానొక కొడుకు చనిపోవడంతో కోట మందుకు బానిసై షూటింగ్స్కి కూడా అలాగే వెళ్ళేవాడు. ఇక ఆ తాగుడు రోజు రోజుకి ఎక్కువై కోట గారికి కిడ్నీలో ప్రాబ్లమ్స్ వచ్చి కొంతకాలానికి ఆయన వీల్ చైర్కి పరిమితమయ్యారు. దాంతో ఆ తర్వాత కూడా ఆయన కొన్ని సినిమాలలో యాక్ట్ చేసిన అన్నిటిలోనూ జస్ట్ కూర్చుని యాక్ట్ చేసేవారు. అయితే రెండు వేల ఇరవై తర్వాత ఆయన పరిస్థితి మరింత దారుణంగా మారి షుగర్, గ్యాంగ్రీన్ కలిసి రావడంతో ఆయన కాలి వేలను తీసివేయాల్సి వచ్చింది. ఇక దానికి తోడు లివర్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చి దాని ఇన్ఫెక్షన్స్ వల్ల చర్మం మీద పుండు వచ్చి బాగా సన్నబడిపోయి ఎటు వెళ్ళలేక ఇంట్లోనే ఉంటున్నారు. అలా జూలై పదమూడు ఉదయం నాలుగు గంటలకు కోట గారు తన ఎనభై మూడవ ఏటా చనిపోయారు. ఇక ఇప్పటిదాకా దాదాపుగా ఎనిమిది వందల సినిమాలలో నటించిన ఆయన తన నటనకు గాను తొమ్మిది నంది అవార్డులను, రెండు సైమా అవార్డులను అందుకొని రెండు వేల పదిహేనులో రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ఇక సినిమాలతో పాటు రియల్ ఎస్టేట్లో కూడా బాగానే సంపాదించిన కోట గారికి దాదాపు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్ కోట గారి గురించి. మరి కోట గారి ఆత్మకు శాంతి కలగాలని మనమందరం కోరుకుందాం.